మొత్తము ఫైవ్ మెంబర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో ఇద్దరు నైజీరియా వాళ్ళు తర్వాత ముగ్గురు మన దగ్గర వాళ్ళు ఈ ఐదుగురు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర వన్ ఎయిటీ నైన్ గ్రామ్స్ కోకైన్ తర్వాత నైజీరియా వాళ్ళ పాస్పోర్ట్స్ రెండు టూ వీలర్స్ టెన్ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ ఐదుగురులో మనకి ఈ మొత్తము డ్రగ్ రాకెట్ నడిపే అతను డివైన్ ఎబుకా సుజీ అని అతను నైజీరియన్ అతను అతను ఇప్పుడు ఇంకా పరారీలో ఉన్నాడు అతని యొక్క మెయిన్ కీ అసోసియేట్ అనుభా బ్లెస్సింగ్ అని ఒక లేడీ ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది ఈమె ప్రీవియస్లీ దూల్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా ఒక కేసులో డ్రగ్ కేసులో ఉంది ఆమె అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉంది ఆ కేసులో ఇప్పుడు ఆమెను ఇంట్రాగ్రేట్ చేసిన తర్వాత వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే ట్వంటీ టైమ్స్ ఇప్పటి వరకు ఆమె హైదరాబాద్ కి డ్రగ్స్ తీసుకొని వచ్చిందని అర్థమైంది ఈమె నైజీరియా అయితే ఆమె పాస్పోర్ట్ ని ఫేక్ పాస్ ఇంకొక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుని ఆఫ్రికా కంట్రీ సంబంధించిన వేరే యూని కంట్రీది ఇంకొక పాస్పోర్ట్ క్యారీ చేసింది అది ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం కూడా డ్రగ్స్ క్యారీ దాంట్లో కూడా ఆ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి రేపు మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ కంట్రీకి వెళ్తే ఆమె క్లీన్ చిట్ గానే వెళ్లాలా ఆమె ఒరిజినల్ ఐడెంటిటీ దాచి పెట్టుకోవడానికి ఇంకొక కంట్రీ కూడా ఫేక్ పాస్పోర్ట్ తీసుకుని ఈ ట్రావెలింగ్ చేస్తా ఉంది ఈమె ఇంత ముందు దూల్పేట్ లో ఉండటం కేసులో ఉండటం డ్రగ్ కేసులో తర్వాత ఫ్రీక్వెంట్ గా హైదరాబాద్ నుంచి బయటకి నైజీరియా కంట్రీస్ కి అటు తిరగటంతో వీళ్ళ మీద ఫస్ట్ అనుమానం రావటం తర్వాత వాళ్ళ అసోసియేట్స్ ఎవరు వాళ్ళ డ్రగ్ పెడర్స్ ఎవరు తర్వాత కన్జూమర్స్ ఎవరు ఇదంతా నెట్వర్క్ లాగా తీసుకొని ఆ రిలేబుల్ ఇన్ఫర్మేషన్ ఇటీ తెలంగాణ నార్కోటిక్ బ్యూరో యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి మనకి రావడం మేమందరము దీని మీద వాచ్ పెడితే ఫైనల్ గా వీళ్ళందరూ అసెంబ్లీ అయినప్పుడు ఈ రైడ్ రియలైజ్ అయింది ఈవెన్ ఇప్పుడు ఈ అనూజ అనూహా బ్లెస్సింగ్ ని అరెస్ట్ చేయడం జరిగింది దాంతో పాటు ఇంకొక కీ అసోసియేట్ ఉన్నాడు ఎజెన్వి ఫ్రాంకిల్ ఉచెన్నా అని ఇతను కూడా నైజీరియా అతనే ఇతను కూడా అప్స్కాండింగ్ ఉన్నాడు ఇప్పటి వరకు ఈ కేసులో ఉన్న వాళ్ళు ఐదుగురేమో మన దగ్గర ఉన్నారు ఇద్దరు అప్స్కాండింగ్ ఉన్నారు తర్వాత దొరికిన ఇంకొక నైజీరియన్ అజీజ్ నోహీమ్ ఒడిషాలా అని చెప్పి అతను కూడా నైజీరియా అతనే ఇతను ఫస్ట్ మన దగ్గరికి ఇండియా వచ్చేటప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ లో స్టూడెంట్ వీసా అని చెప్పి తీసుకొని రావడం జరిగింది టాలీవుడ్ బ్యూటీ రకుల్ ప్రీత్ సింగ్ మరోసారి ఇప్పుడు వార్తల్లో నిలిచింది ఎందుకంటే ఆమె తమ్ముడు అమన్ ప్రీత్ సింగ్ ఈసారి ఏకంగా డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు రాజేంద్ర నగర్ డివిజన్ లో పోలీసులు చాలా వ్యూహాత్మకంగా భారీ ఆపరేషన్ చేపట్టారు పక్కా సమాచారంతో నార్కటిక్ బ్యూరో ఎస్ఓటీ పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు డ్రగ్ తీసుకోవడమే కాదు సరఫరా చేస్తున్నట్లు పోలీసులకు పక్కాగా సమాచారం అందింది దీంతో పోలీసులు దాడులు చేయగా ఈ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు పెడ్లర్స్ నుంచి భారీగా మత్తుమందుకొని అక్కడే తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు దాదాపుగా రెండు వందల గ్రాముల కొకాయను పోలీసులు పట్టుకున్నారు దీని విలువ అక్షరాల రెండున్నర కోట్ల వరకు ఉంటుందని సమాచారం అయితే ఇదే సమయంలో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ బ్రదర్ తో పాటు పలువురు సినీ పరిశ్రమకు చెందిన వారు కూడా ఉన్నారు వారిని రెడ్డి హ్యాండెడ్ గా పట్టుకున్నారు అంతేకాదు అక్కడే మత్తు పదార్థాలు అమ్ముతున్న ఐదుగురు నైజీరియన్లను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు వారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన వారిలో రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు కూడా ఉన్నాడు ఇతనితో పాటు మరో ముప్పై మందిని కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్లు సమాచారం అయితే తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోకి ఓ సమాచారం అందింది ఒక పేరున్న మహిళ దాదాపుగా రెండున్నర కేజీల కొకైన్ తెప్పించి వినియోగదారులకు అమ్ముతుందని పక్కగా సమాచారం అందింది దీంతో పోలీసులు దాడులు చేసి మరీ పట్టుకున్నారు కానీ ఇక్కడ దొరికింది మాత్రం రెండు వందల గ్రాములే మిగతాది అప్పటికే మత్తుకు బానిసేన వారికి అమ్మేసి ఉంటారనే టాక్ వినిపిస్తోంది గత ఆరు నెలలుగా రాజేంద్ర నగర్ లోని ఓ చోట ఈ దందా నడుస్తోంది అది కూడా హైఅండ్ కస్టమర్ కు సరఫరా చేస్తున్నట్లు పోలీసులకు తెలిసింది దీంతో సదరు మహిళ ఎవరాన్ని ట్రాక్ చేయడం

ఇతనే అక్రమ మార్గాల్లో ఇండియా తీసుకొస్తున్నాడు అంతేకాదు ఇతను నుంచి సదరు మహిళ భారీగా కొని ఢిల్లీ టు బెంగళూరు హైదరాబాద్ టు బెంగుళూరు ఫ్లైట్స్ లో ప్రయాణం చేస్తూ నమ్మకమైన పేరున్న వారికి అమ్ముతుందని గుర్తించారు పోలీసులు ఈ సదరు లేడీ కస్టమర్ లిస్ట్ లో హైదరాబాద్ కు చెందిన వ్యాపారవేత్తలు వారి పిల్లలు మాత్రమే కాదు సినీ పరిశ్రమకు చెందిన వారు కూడా ఉన్నట్లు సమాచారం మరి హైదరాబాద్ కి ఎలా వస్తుందంటే మాత్రం భారీగా కస్టమర్లు ఒకేసారి కొనేలా ఆ కస్టమర్లను ఎంపిక చేసుకుని ఒకేసారి గోవా నుంచి వచ్చి అమ్మే వెళ్తున్నారు మొత్తం గోవా కేంద్రంగా ఇదంతా నడుస్తుందని కూడా గుర్తించారు అయితే తెలంగాణలో నిఘా ఎక్కువ కావడంతో వ్యూహాత్మకంగా ప్లడ్లర్ వ్యవహరిస్తున్నారు ఒక నెలలో ఒకటి రెండు సార్లు మాత్రమే హైదరాబాద్ కు వస్తున్నారు భారీగా ఒకేసారి అమ్మేసి మళ్ళీ గోవాకు వెళ్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు అలా ఒకేసారి అమ్ముతూ ఉండగా తెలంగాణ యాంటీ నార్కోటిక్ ఎస్ఓటి పోలీసులు దాడులు చేసి పట్టుకున్నారు అయితే ఇప్పటి వరకు కూడా పేరున్న వ్యక్తుల్లో రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ మాత్రమే ఉన్నాడు ఇతన్ని హీరో చేయాలని రకుల్ ప్రీత్ సింగ్ పెద్ద పెద్ద దర్శకులను కూడా సంప్రదించింది కానీ చిన్న చిన్న పాత్రలే దక్కాయి హిందీలో ఒకటి రెండు సినిమాల్లో కీలక పాత్రలు పోషించినా కూడా నిలదొక్కుకోలేకపోయాడు అయితే రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు కేవలం మత్తుకు అలవాటు పడ్డ వ్యక్తిగానే పోలీసులకు దొరికాడా లేదంటే తాను కూడా వ్యాపారం చేస్తూ దొరికిపోయాడా అనేది మాత్రం పోలీసులు తేల్చే పనిలో పడ్డారు ఎందుకంటే రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ దగ్గర నుంచి భారీగా డ్రగ్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి తెలంగాణలో గంజాయి డ్రగ్స్ దందాపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నారు ఎంత పెద్దవారినైనా కూడా ఉపేక్షించొద్దని ముందే పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో గత కొన్నాళ్లగా ఉక్కుపాదం మోపుతున్నారు అయితే ఇక్కడ దొరికింది రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు కావడంతో ఈ వ్యవహారంలో ఆమెకు కూడా ఏమైనా లింక్ ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి గతంలో రకుల్ ప్రీత్ సింగ్ పై కూడా ఈ ఆరోపణలు వచ్చాయి రెండు వేల పదిహేడు జూలైలో ఓ అమెరికా దేశస్థుడు దక్షిణాఫ్రికా నెదర్లాండ్స్ జాతీయులను అరెస్ట్ చేసిన తర్వాత టాలీవుడ్ లో డ్రగ్స్ తీసుకునే వారి సంఖ్య భారీగా ఉందని పోలీసులకు సమాచారం అందింది వారి కస్టమర్ లిస్టు లో బాలీవుడ్ లోని దర్శకులు హీరోలు హీరోయిన్ తేలింది ముఖ్యంగా పూరి జగన్నాథ్ రాణా దగ్గుబాటి చార్మి రవితేజ సుబ్బరాజు తరుణ్ రకుల్ ప్రీత్ సింగ్ ఇలా చాలా మందిని పోలీసులు ప్రశ్నించారు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ మూడున నటి రకుల్ ప్రీత్ సింగ్ కూడా పోలీసుల ముందు హాజరయ్యింది ఈ డ్రగ్స్ తీసుకున్నారా దగ్గర నుంచి మరో నటి రియా చక్రవర్తి జరిపిన ఫోన్ సంభాషణ గురించి కూడా పోలీసులు ఆరా తీశారు డూబ్ అనే పదం దేనికి సంబంధించింది ఇదేమైనా కోల్డ్ లాంగ్వేజ్ అంటూ ప్రశ్నించారు కానీ ఆమె నాకేమీ తెలియదని తాను ఎప్పుడూ అలా తీసుకోలేదని పోలీసులకు చెప్పింది రకుల్ ఇక నాడు దర్శకుడు పూరి జగన్నాథ్ నటి చార్మీలను ఎనిమిది గంటల వాడు ప్రశ్నించారు కెల్విన్ తో నటి చార్మీ చాటింగ్ గురించి కూడా ఆరా పోలీసులు మనీ లాండరింగ్ యాక్ట్ ను నమోదు చేయడంతో నటి రకుల్ ప్రీత్ సింగ్ ను ఈ అధికారులు కూడా ప్రశ్నించారు డ్రగ్స్ సప్లై చేసిన కెల్విన్ సహా అతనితో పరిచయం ఏంటి నీ పేరు అతని లిస్ట్ లో ఎందుకుందనే విషయాలను ఆమెను ప్రశ్నించినట్లు వార్తలు వచ్చాయి అంతేకాదు ఈడీ అధికారులు కూడా రకుల్ ను ప్రశ్నించి అనుమానాస్పద లావాదేవీలపై బ్యాంకు ఖాతాల వివరాలు ఇవ్వాలని కోరారు అధికారులు వీరందరిని పోలీసులు ఈడీ ప్రశ్నించడానికి గల కారణం ఒకడే కెల్విన్ ఇతను ఈడీ ముందు అప్రూవ్ మారాడు ఇతని మీద తెలంగాణ యాంటీ నార్కటిక్ పోలీసులు కేసు పెట్టారు అతనిచ్చిన సమాచారంతోనే ఈడీ కూడా రంగంలోకి దిక్కి కేసు పెట్టింది తాను ఎవరెవరికి మత్తు మందును సరఫరా చేశారనే విషయంపై కెల్విన్ పూర్తి సమాచారం ఇచ్చాడు దీంతో సినిమా హీరోలు హీరోయిన్లు దర్శకుల పేర్లు బయటకొచ్చాయి అతను ఇచ్చిన సమాచారం ఆధారంగా సినీ పరిశ్రమకు చెందిన వారికి నోటీసులు ఇచ్చి విచారణ చేశారు అంతేకాదు కెల్విన్ అకౌంట్లోకి చాలామంది చాలా మంది నటులు దర్శకులు మత్తు పదార్థాల కోసం డబ్బును పంపినట్లు ఆధారాలు దొరికాయి కెల్విన్ అకౌంట్ని ఫ్రీజ్ చేసి అందరినీ ప్రశ్నించారు కొన్నాళ్ల పాటు ఈ సినిమా తరల అకౌంట్లు కూడా ఫ్రీజ్ అయిపోయాయి అయితే చాలా ఏళ్ల పాటు కోర్టులో విచారణ జరగగా ఈ టాలీవుడ్ మత్తు పదార్థాల కేసును కొట్టేసింది కోర్టు ఎలాంటి ఆధారాలు దొరకకపోవడంతో కేసును కొట్టేస్తున్నట్లు కోర్టు ప్రకటించింది కానీ రకుల్ ప్రీత్ సింగ్ సహా టాలీవుడ్ కు చెందిన వారంతా కూడా నాడు ఓ ప్రముఖ నేత సాయంతో ఈ కేసు నుంచి బయటపడ్డట్లు ఆరోపణలు కూడా వినిపించాయి అన్ని ఆధారాలు ఉన్నాయి కీలక నిందితుడైన కెల్విన్ లొంగిపోయాడని మీడియాకు లీకైన తర్వాత ఈ కేసు నుంచి రకుల్ ప్రీత్ సింగ్ సహా ఇతరులు బయటపడటంపై రకరకాల వాదనలు వినిపించాయి నాటి ఓ ప్రముఖ పవర్ఫుల్ లెటర్ వల్లే వీరంతా బయటపడ్డారనే టాక్ కూడా వినిపించింది ఇప్పుడు మళ్ళీ రకుల్ సోదరుడు ఇదే డ్రగ్ వ్యవహారంలో రెడ్ హ్యాండెడ్ గా దొరకడంతో మళ్ళీ ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తోంది తన తమ్ముడి కేసుకు ఆమెకు ఏమైనా సంబంధం ఉందా అనే పొకార్లు కూడా వినిపిస్తున్నాయి ఎందుకంటే నాడు ఇదే కేసుని ఎదుర్కొని బయటపడ్డ తర్వాత ఈసారి ఆమె తమ్ముడు భార్య డ్రగ్స్ తో పోలీసులకు చిక్కడంతో ఈ నటి మీద కూడా అనుమానాలు మరింత పెరిగాయి అయితే ఇప్పుడు రకుల్ క్రీస్ సింగ్ కుటుంబం ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే అనే టాక్స్ కూడా వచ్చాయి ఆమె ఎంతో కష్టపడి ప్రముఖ నిర్మాత నటుడైన జాకీ బగ్నానిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది పెళ్లికి ముందు ఆమెనంతా కూడా సూపర్ హిచ్ అనుకున్నారు ఎందుకంటే వీళ్ళు బాలీవుడ్ లో భారీ సినిమాలు నిర్మిస్తుంటారు పూజ ఎంటర్టైన్మెంట్ అంటే మామూలు సంస్థ కాదు కోట్లాది రూపాయల బడ్జెట్ తో సినిమాలు తీస్తుంటారు కానీ రకుల్ ప్రీత్ సింగ్ భర్త అతిగా కథలకు ప్రాముఖ్యత ఇవ్వకుండా కాంబినేషన్లు సెట్ చేసి సినిమాలు తీసి మొత్తం మునిగాడట అంతకు ముందే వరుసగా ప్లాప్లను ఎదుర్కొన్నారు రకుల్ ప్రీత్ సింగ్ భర్త మిషన్ రాణిగన్స్ గణపత్ బాటం లాంటి సినిమాలు తీసి భారీ నష్టాలు చవి చూశారు ఇక ఎన్నో ఆశలు పెట్టుకున్న భారీ యాక్షన్ మూవీ బడేమియా చోటేమియా కూడా డిజాస్టర్ అయింది అక్షయ్ కుమార్ టైగర్ షాఫ్ మనుషి చిల్లర్ పృథ్వీరాజ్ సోనాక్షి సిన్హా లాంటి స్టార్స్ తో తీసిన ఈ మూవీ అట్ర ఫ్లాప్ అయింది దీంతో ఒకేసారి మూడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టపోయారట దీంతో అర్జెంట్ గా రెండు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు తీర్చాల్సి రావడంతో రకుల భర్త ముంబైలోని పెద్ద అపార్ట్మెంట్ ను అమ్మేశారు మరో ఇల్లును కూడా అమ్మేసి అప్పులు తీర్చేశారట పూజా ఎంటర్టైన్మెంట్ కంపెనీలో ఉద్యోగులకు చాలా నెలలు జీతాలు ఇవ్వలేదట నష్టాలు వచ్చాయని జీతాలు అడిగిన వారందరినీ కూడా కంపెనీ నుంచి పంపించేశారు దాదాపుగా ఎనభై శాతం మంది ఇంటికి పంపించారు దీంతో నిర్మాతలైన జాకీ వాసు భగ్ఞానులపై సోషల్ మీడియాలో కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ నష్టాల గురించి రకుల్ ప్రీ సింగ్ కు వరకు తెలియదట విదేశాల్లో పెళ్లి చేసుకుని వచ్చిన రకుల్ ఈ నష్టాలు షాక్ కొట్టేలా చేశాయన్న కమెంట్స్ వినిపించాయి కేవలం అక్షయ్ కుమార్ అలాగే టైగర్ స్టాఫ్ల మీద భారీగా ఖర్చు పెట్టి తీసిన ఒక్క సినిమాతో మొత్తం మునిగిందట రకుల్ ఫ్యామిలీ ఈ కష్టాలు వెంటాడుతూ ఉండగానే ఇప్పుడు ఆమె సోదరుడు ఇలా మత్తు పదార్థాలతో హైదరాబాద్ పోలీసులకు చిక్కడం సంచలనంగా మారింది మరి ఆమె సోదరుడు ఏం చెబుతాడు పోలీసులు ఏం తెలుస్తారు అనే దానిపై అంత ఆసక్తికరంగా మారింది తాజాగా ఇప్పుడు సోషల్ మీడియాలో రకుల్ ఫ్రీ సింగ్ పేరు మారుమోగిపోతుంది